అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం శ్రీ గోదాదేవి సమేత వెంకటేశ్వర స్వామివారి 13వ వార్షికోత్సవ ఉత్సవాల్లో భాగంగా పల్నాడు జిల్లా రాజుపాళెం గ్రామంలో నాటక ఉత్సవాలు కూడా ప్రారంభమైపోయాయి. pothuuri రమా వెంకటసుబ్బారావు గారి ఆధ్వర్యంలో ప్రదర్శనకి సిద్ధంగా ఉన్నాయి. ఆగస్టు 15వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు నాటకాలు ప్రదర్శనకి సిద్ధంగా ఉన్నాయని 3 నెలలుగా మనకందరికీ తెలిసిన విషయమే. 15వ తారీఖున సత్యహరిశ్చంద్ర, 16వ తారీఖున చెంచులక్ష్మి, అలాగే 17వ తారీఖున శ్రీకృష్ణ రాయభారం, 18వ తారీఖున మళ్ళీ హరిశ్చంద్ర, 19వ తారీఖున భక్త చింతామణి నాటకం. నా 5 నాటకాల్లో కూడా చాలా అద్భుతమైన కాస్టింగ్ సెట్ చేశారు. ఉభయ రాష్ట్రాల నుంచి ఆర్టిస్టులని బాగా ఏర్చి కూర్చారనే చెప్పాలి. జనవరిలో సంక్రాంతి ఉత్సవాల్లో సందర్భంగా చింతామణి నాటకాన్ని ఏ విధంగానైతే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు జిగ్జాగ్గా క్రిస్ క్రాస్గా చేసి సక్సెస్ చేశారో అంతే విధంగా అంతకంటే ఎక్కువనే చెప్పుకోవాలి. ఈసారి ఆర్టిస్టుల సెలక్షన్ మాత్రం చాలా గొప్పగా సెలెక్ట్ చేశారు. అన్ని నాటకాలకి ఏ నాటకానికి తగ్గ వాళ్ళని ఆ నాటకాల్లో పెట్టారు. ఇప్పుడు 5 నాటకాల్లో వాళ్ళ ఆర్టిస్టుల పేర్లు నేను చెప్పాలంటే ఒకరిని గుర్తుపెట్టుకోవచ్చు, ఒకరిని మర్చిపోవచ్చు. కాబట్టి అది సమంజసం కాదు. కాబట్టి 4 నాటకాలు కూడా అద్భుతమైన నాటకాలు, మీరందరూ చూడదగిన నాటకాలు. హేమహేమీలు ఉన్నారు అందులో కూడా. మీరందరూ వచ్చి ఆ నాటకాలను కూడా చూసి దిగ్విజయం చేయండి. నెక్స్ట్ 19వ తారీఖున భక్త చింతామణి నాటకం. ఇది నా నాటకం, నేను ప్రదర్శించబోతున్న నాటకం. కాబట్టి ఈ నాటకంలో ఇది కూడా డబల్ చింతామణులు పెట్టారు. ఇంకా సుబ్బిశెట్టి సింగిల్గానే పెట్టారు, బిల్వమంగళుడు సింగిలే, భవానీలు మళ్ళీ ఇద్దరిని పెట్టారు. బిల్వమంగళుడు కొప్పరపు శ్రీనివాసరావు మాస్టారు, మహానటగాయకుడు ఆయన. ఇక రెండవది భవానీ శంకరం, ఒకటేమో మన నిమ్మగడ్డ సుగ్రీవుడు నెల్లూరు, 2 రామాపురం వెంకటేశ్వర చౌదరి గారు వినుకొండ వాస్తవ్యులు. ఇకపోతే శ్రీహరి పాత్రధారి, కళల పట్ల ఎంతో క్రమశిక్షణ కలిగిన వ్యక్తి డాక్టర్ నిపానపూడి సుబ్బరాజు గారు. శ్రీహరి పాత్రకు ఒక వన్నె తెచ్చిన మహానుభావుడు ఆయన. అలాగే చింతామణి పాత్రధారులు ఇద్దరు ఉన్నాం. ఒకటి మీ అభిమాన పాత్రురాలిని DR. G. రత్నశ్రీని, భారత కళారత్న. తర్వాత రెండవ చింతామణి కందుకూరి విశిష్ట పురస్కార గ్రహీత, సహజ నటి, నా తోటి నటి నెల్లూరు భానుమతి గారు.
అలాగే రాధ నరసరావుపేట శాంతి గారు, చిత్రగా మన కుమారి గుడివాడ. ఈ కాస్టింగ్తో సుబ్బిశెట్టి పాత్ర చెప్పినట్టు నన్ను అద్దంకి శ్రీనివాసరావు గారు, హార్మోనియం కలిగట్ల సత్యబాబు గారు, సిహెచ్ వీర్రాజు గారు డోలక్ మీద, అలాగే కొమ్మూరు నాగేశ్వరరావు గారు అండ్ పార్టీ. ఈ కాస్టింగ్తో మా చింతామణి నాటకం ప్రదర్శించబడిపోతుంది 19వ తారీఖున. మీ అందరూ కూడా ప్రతిరోజు మనకు నిత్యం ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి, ఎన్నో పనులు ఉంటాయి. కానీ నాటకాలు అనేటివి ప్రదర్శన జరిగేటప్పుడు మాత్రమే మనం చూడగలం. అందులో అద్భుతమైన నాటకాలు అనేటివి కొన్ని కొన్నిసార్లే అవకాశం మనకు దొరుకుతుంది. అటువంటి అవకాశాన్ని రాజుపాళెం మీ అందరికీ, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఇచ్చింది రాజుపాళెం pothuuri రమా వెంకట సుబ్బారావు గారి ఆధ్వర్యంలో జరగబోతున్నాయి. కాబట్టి మీ అందరూ కూడా వచ్చి ఆ నాటకాలన్నింటినీ చూసి దిగ్విజయం చేస్తారని, శ్రీ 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 గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కృపకు పాత్రులవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ ఒకసారి చెబుతున్నాను, ఆగస్టు 15వ తారీఖున సత్యహరిశ్చంద్ర, 16వ తారీఖున చెంచులక్ష్మి, 17వ తారీఖున శ్రీకృష్ణ రాయభారం, 18వ తారీఖున సత్యహరిశ్చంద్ర, 19వ తారీఖున భక్త చింతామణి నాటకం. ఈ 5 నాటకాలని చూసి ఆ దేవదేవుని కృపకు పాత్రులాగా అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి శ్రీ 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 pothuuri రమా వెంకట సుబ్బారావు గారికి ఆ గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి ఎల్లవేళలా వెన్నంటి ఉండాలని, ఆ దేవదేవుని ఆశీస్సులు వారికి వారి కుటుంబానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి అభిమాన పాత్రురాలు మీ రత్నశ్రీని. Thank you.